నిజంగా ఇది చాలా గొప్ప విజయం. ఎందుకంటే ప్రత్యర్థి మాపై పైచేయి సాధించిన తర్వాత కూడా మేం ఈ మ్యాచ్ గెలిచాం. చాలా గ్యాప్ తర్వాత మ్యాచ్ ఆడినా గేమ్పై మాకున్న టచ్ ఏం పోదు కదా. లాస్ట్ వీకే ఇక్కడికి వచ్చి ఈ మ్యాచ్ కోసం అన్ని రకాలుగా సిద్ధమయ్యాం. అందుకు తగ్గట్టే మేం కోరుకున్న ఫలితాన్ని కూడా సాధించగలిగాం. ఇక రిషబ్ పంత్ గురించి అంటారా, తను చాలా కష్టమైన సిచ్యువేషన్స్ని దాటుకుని వచ్చాడు. అలాంటి పరిస్థితుల నుండి బయటపడడం నిజంగా అద్భుతం. తను ఐపీఎల్లోనే రీఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ప్రపంచ కప్ ఆడాడు. ఇక ఇప్పుడు తనకిష్టమైన ఫార్మాట్లో కూడా సత్తా చాటాడు. ఈ క్రెడిట్ తనకే సొంతం. ఈ సిరీస్ కోసం తను దులీప్ ట్రోఫీ కూడా ఆడాడు. అక్కడ మెరుపులు మెరిపించాడు. తనదైన రోజున బ్యాట్తో ఎలా బీభత్సం సృష్టిస్తాడో మాకు బాగా తెలుసు. కేవలం బ్యాట్తోనే కాదు, గ్లౌస్తో కూడా సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. మేం మా టీంని పిచ్ కండిషన్స్తో సంబంధం లేకుండా సిద్ధం చేస్తాం. మ్యాచ్ స్వదేశంలో ఆడినా విదేశాల్లో ఆడినా సత్తా చాటేందుకు మా బౌలర్స్ అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నారు, ఉంటారు కూడా. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుండి మేం ఇదే విధంగా ఆడుతూ విజయాలు సాధిస్తూ వస్తున్నాం. స్పిన్, పేస్, కండిషన్స్ అనే తేడా లేకుండా టీమ్గా సత్తా చాటేందుకు రెడీగా ఉన్నాం. ఇక రెడ్ సాయిల్ పిచ్ బ్యాటింగ్ ఇంకా బౌలింగ్కి అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఓపికతో బ్యాటింగ్ చేయాల్సి వస్తుంది. బౌలింగ్లో కూడా అంతే. బ్యాటింగ్లో మేము ఓపికతో ఆడి బిగ్ స్కోర్స్ చేశాం. బౌలింగ్లో కూడా ఓపిక ప్రదర్శించి సరైన ప్రదేశాల్లో బంతులు వేసి బంగ్లా బ్యాటర్లని ఒత్తిడికి గురి చేశాం. ఈ మ్యాచ్లో మా గెలుపులో కీలక పాత్ర పోషించింది అశ్వినే. తను అన్బిలీవబుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ప్రతిసారి ప్రతిసారి టీం కోసం బంతితో పాటు బ్యాట్తో కూడా సత్తా చాటుతాడు. నేను ఇలా చెప్పడం రైటో రాంగో తెలియదు, కానీ తను టీమిండియా కోసం చాలా చేశాడు. తను ఎప్పుడు గేమ్కి దూరంగా వెళ్ళలేదు. ఐపీఎల్ ఆడాక టీఎన్పిఎల్ కూడా ఆడాడు. ఆ టోర్నమెంట్లో టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడం వల్ల తన బ్యాటింగ్ చాలా మెరుగైంది అని అన్నాడు Rohit Sharma. ఇది బాస్ Rohit Sharma interview తెలుగులో విన్నందుకు వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.